హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలు మండిపోతున్నాయి. ఈ సమ్మర్లో ఏదైనా చల్ల చల్లగా తినాలని తాగాలని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా ఫ్రూట్ కస్టర్డ్ని చేసుకొని తాగేయండి, తినేయండి. సూపీ నూడిల్స్ లాగా తాగొచ్చు, తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అట్లనే ఫ్రూట్స్ తినని పిల్లలకి పెడితే మాత్రం చాలా మంచిది. ఫ్రూట్స్ తినమంటే ఎవరు తినరు కదా, ఇలా సలాడ్ లాగా చేసి ఇస్తే ఎంచక్కా తినేస్తారు. చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక గిన్నెని తీసుకొని ఒక హాఫ్ లీటర్ దాకా పాలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఏ పాలైనా పర్లేదు, ప్యాకెట్ పాలైనా పర్లేదు. తర్వాత ఇట్లా వాటర్ని వేసుకొని పాలు మరిగించుకోవాలి. ఈలోపు పిస్తా అండ్ బాదంని ఇట్లా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉన్నా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పాలు మరిగించుకోవాలి. ఇట్లా బాగా మరిగిన తర్వాత ఒక 100 ml మిల్క్ని ఇట్లా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇట్లా వేడి చేసిన పాలను మాత్రమే తీసుకోవాలి, పచ్చి పాలను కాదు. ఇలా వేడి చేసి పెట్టుకున్న పాలలో మనం కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఏ సూపర్ మార్కెట్స్లోనైనా దొరుకుతుంది. ఇది వెన్నీలా ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్. మన ఈ ఫ్రూట్ సలాడ్కి ఒక 3 స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ అనేది పడుతుంది. ఇట్లా ఒక 3 స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ని హీట్ చేసిన మిల్క్లో వేసుకొని ఇట్లా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని పెట్టుకున్న తర్వాత పాలు మరుగుతుండగా ఇట్లా మనం కలుపుకొని పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ అనేది వేసుకొని ఆ తర్వాత హాఫ్ కప్ దాకా షుగర్ మన టేస్ట్కి తగ్గట్టు. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, అట్లనే కొంతమంది స్వీట్ తక్కువ తింటారు కదా, అట్లా స్వీట్కి తగ్గట్టుగా చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్, అట్లనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా బాదాం అండ్ పిస్తా పౌడర్, వీటిని కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఇట్లా బాయిల్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత చిక్కబడుతుంది, అప్పుడు చల్లార్చుకోవాలి. ఈలోపు మనం ఫ్రూట్స్ అనేవి కట్ చేసుకుందాం. ఇలా గ్రేప్స్, యాపిల్ అండ్ ఒక బనానా, ఒక దానిమ్మకాయ తీసుకున్నాను. 2 రకాల గ్రేప్స్ని తీసుకున్నాను. ఈ గ్రేప్స్ పైన చూసారా, ఇట్లా పౌడర్ ఫామ్లో ఉంటుంది. ఇవన్నీ పెస్టిసైడ్స్ అన్నమాట. వాటికి మందులు కొట్టడం వల్ల అలాగే పండడానికి ఇట్లా వేస్తారు. సో వాటిని తినకూడదు. ఇప్పుడైతే వాటిని వాష్ చేసుకుందాం. ఎట్లా కడుక్కోవాలో తెలియదు అనుకుంటారేమో, కానీ ఇట్లా కడుక్కుంటేనే వాటిపైన ఉన్నాయన్నీ పోతాయి. ఇట్లా కొన్ని వాటర్ తీసుకొని సోడా అండ్ ఉప్పును వేసుకొని గ్రేప్స్ని కూడా దాంట్లో వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అట్లా వదిలేయాలి.
10 మినిట్స్ తర్వాత ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. అప్పుడే దానిపైన ఆ పౌడర్ ఫామ్లో ఉన్నదంతా వెళ్ళిపోతుంది. అప్పుడు తింటే ఏం కాదు. ఇట్లా ఒక 10 మినిట్స్ తర్వాత నానబెట్టుకొని ఒక 4-5 సార్లు కడిగిన తర్వాత చూసారా ఎంత నీట్గా బ్లాక్గా కనబడుతుందో. ఇంత ముందు ఉన్న వైట్ ఫామ్ అంతా వెళ్ళిపోయింది కదా. ఇట్లా కడుక్కున్న తర్వాత గ్రేప్స్ని ఇట్లా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా, మీకు ఇష్టం వచ్చినట్టు. అంటే పెద్ద పీసెస్లా కావాలంటే పెద్ద పీసెస్గా, లేదంటే ఇలా చిన్న పీసెస్లా కూడా కట్ చేసుకోవాలి. చూసారా ఈ గ్రేప్స్ని కోస్తుంటే అట్లా కలర్ వస్తుందో. అట్లా ఎందుకు కలర్ వస్తుందో మీకు తెలుసా? నాకైతే తెలీదు, బహుశా అవి అట్లనే ఉంటాయేమో. ఆ తర్వాత వేరే గ్రేప్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే దీంట్లో పపాయ, వాటర్ మిలన్, ఇంకా మీకు ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక యాపిల్ని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా ఎంత చిన్న, అప్పుడే తింటున్నప్పుడు మంచిగా ఉంటాయి. పెద్ద పెద్ద ముక్కలు అయితే ఎక్కువ ఇష్టపడరు కదా. సో ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బనానాను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మనం బయట కొనే ఫ్రూట్ సలాడ్స్లో ఎక్కువ బనానా వేస్తారు, ఎందుకంటే రేట్ తక్కువ ఉంటుంది కదా. మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా మనకి ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా బనానాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకొని పెట్టుకున్నాం కదా దానిమ్మకాయని కూడా ఇలా గింజలు వలుచుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లార్చుకున్నటువంటి ఈ మిక్స్లో మనం డైరెక్ట్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి గ్రేప్స్, యాపిల్, దానిమ్మ గింజలు, అట్లనే బనానా, వీటన్నిటిని ఈ కస్టర్డ్ మిక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా అయ్యి తింటున్నప్పుడు చాలా టేస్టీగా కూల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో చేసుకుంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.